భక్తులందరికీ నమస్కారం అండి. దేవి అనుగ్రహం ఛానల్కి స్వాగతం. ఈరోజు వైశాఖ మాసపు గురువారం. ఈరోజు గురు మహిమను తెలియజెప్పే ఒక కథను విందాం. భక్తి శ్రద్ధలతో ఆలకించండి. అంగీసరుడు అనే బ్రహ్మర్షి ఉండేవాడు. ఆయన గోదావరి తీరంలో ప్రశాంత వాతావరణంలో ఆశ్రమం నిర్ణయించుకొని తపస్సు చేసుకునేవాడు. ఆయన ఆశ్రమం ఎప్పుడూ కూడా మునులతో శిష్యులతో కలకల్లాడుతూ ఉండేది. ఎక్కడెక్కడి నుండో మునులు ఋషులు వచ్చి అంగీసరుణ్ణి అడిగి తమ తమ సందేహాలు తీర్చుకుంటూ ఉండేవారు. యోగ రహస్యాలు తెలుసుకుంటూ ఉండేవారు. ఎందుకు వచ్చినా ఆ ఆశ్రమంలో మాత్రం కందమూల ఫలాలు కానీ పుష్పాలకు కానీ ఎటువంటి లోటు ఉండేది కాదు. అలా వచ్చిన వారిలో వేదధర్ముడు అనే ముని ఒకరు. ఆయన పైలుని కుమారుడు. శిష్యు బృందంతో వచ్చి అంగీసరుణ్ణి వనంలోనే తపస్సు చేసుకుంటూ ఉన్నాడు. ఆయన శిష్యులలో దీపకుడు అనే శిష్యుడు అగ్రగణ్యుడు. బుద్ధిలోనూ గుణంలోనూ వినయంలోనూ విధేయతలలోనూ నిష్ఠలోనూ చెప్పుకోదగినటువంటి వ్యక్తి. వేద వేదాంగాలు అభ్యసించాడు. అయినా గృహస్థాశ్రమం స్వీకరించలేదు. బ్రహ్మచారిగానే జీవితాంతం ఉండి గురుసేవ చేస్తూ తరించాలని దృఢంగా నిశ్చయించుకున్నాడు. గురువుగారు సరేనని అంగీకరించారు. దీపకుడు పరమానంద భరితుడై గురుసేవలో కాలం గడుపుతూ ఉన్నాడు. ఒకరోజు దీపకుడు వేదధర్మునికి సేవ చేస్తూ ఇలా అన్నాడు. గురుదేవా, నాదొక చిన్న సందేహం, అడగమంటే అడుగుతాను అన్నాడు. వేదధర్ముడు అడగమన్నాడు. అప్పుడు దీపకుడు గురుదేవుని పాదాలు నొక్కుతూ, గురు శిష్య పాదాలకు సమగ్రంగా అర్థం వివరించండి అని అన్నాడు. అప్పుడు వేదధర్ముడు ఆనందంతో ఇలా చెప్తున్నాడు. నాయనా, లోకంలో హితం చెప్పిన వాడల్లా గురువే. ఒక్క అక్షరం పాటి జ్ఞానాన్ని బోధించేవాడు గురువే. జీవితంలో మనిషికి చాలామంది గురువులుంటారు. వారిలో ఉత్తములు ఉంటారు. మొట్టమొదటి కన్నతల్లి గురువు, ఆ తర్వాత తండ్రి మరొక గురువు. ఇంటికి పెద్దవాడు గురువే. మేనమామ, పిల్లనిచ్చిన అత్తమామలు, తల్లి యొక్క తల్లిదండ్రులు, తండ్రి యొక్క తల్లిదండ్రులు, వీరంతా మంచి చెప్తారు కనుక గురువులే. ఉపనయన సమయంలో బ్రహ్మోపదేశం చేస్తారు కనుక కన్న తండ్రి గురువే. వేదాలు శాస్త్రాలు అతడే నేర్పితే అతని గురుత్వం రెట్టింపు అవుతుంది. వేరొకరి వారైనా వేదాలు శాస్త్రాలు నేర్పితే అతడు కూడా ఉత్తమ గురువు. సంగీతం, శిల్ప, లౌకిక విద్యలు నేర్పిన వారైతే గురువులుగానే పరిగణిస్తారు.
సంసార సాగరాన్ని తరించడానికి, జనన మరణాల చక్రం నుండి బయటపడడానికి ఏకైక మార్గమైన బ్రహ్మ జ్ఞానాన్ని ఉపదేశించాడు గనుక పరమ గురువు. అతడే పరతత్వం, అతడే త్రిమూర్తి స్వరూపం, అతడే సకల దేవతా స్వరూపం. మానవ రూపంలో ఉన్నాడని అవమానించవలసిన అవసరం లేదు. బ్రహ్మ జ్ఞానంతో నిన్ను బ్రహ్మను చేసే పరబ్రహ్ముడతడే. వీరు కాక రకరకాల దేవతా ఉపాసనలు, మంత్రాలు, వ్రతాలు ఉపదేశించే వాళ్ళు కూడా గురువులు చాలామంది ఉంటారు. దీక్షలు ఇచ్చే గురువులు ఉంటారు, ఆచార్యులు ఉంటారు. గురి కుదుర్చుకొని శ్రద్ధతో గురుసేవ చేయాలి. ఇహపరాలలో శ్రేయస్సుని కలిగించేవాడు గురువు. సద్గురువును ఆశ్రయిస్తే సమకూడనిది అంటూ ఏదీ లేదు. ఈ దేహము ఒక నౌకతో సమానం. సంసార సముద్రంలో నౌక పయనిస్తుంది. దీన్ని సరైన దారిలో పెట్టి గట్టుకి చేర్పించేవాడే సద్గురువు. కనుక సద్గురువును ఆశ్రయించడం ప్రథమ కర్తవ్యం. బ్రహ్మజ్ఞానం వాదోపవాదాలతో లభించదు. యోగ సాధన చెయ్యాలి, తపోనిష్ట కావాలి, అంతరింద్రియ బహిరింద్రియ నిగ్రహం ఉండాలి, వేద వేదాంగ పరిజ్ఞానం ఉండాలి. వీటన్నింటికీ మార్గదర్శకుడు సద్గురువు మాత్రమే. మానవ రూపంలో అవతరించిన నారాయణుడు కూడా సద్గురువును ఆశ్రయించాడు. శ్రీరాముడు వశిష్ఠ విశ్వామిత్రులను గురువులుగా సేవించాడు. శ్రీకృష్ణుడు సుదాముడు మొదలగు మిత్రులతో కలిసి సాందీప మహర్షి వద్ద గురుసేవలు చేసి వేద విద్యలు అభ్యసించారు. గురుకులవాసం చేరారు. సహాధ్యాయులతో కలిసి తాను అడవికి వెళ్ళి గురువుకు కావలసిన సమిధులు, పండ్లు మొదలగునవి సేకరించి తెచ్చాడు. ఆ సమయంలో కష్టాలు అనుభవించాడు. గురువుల ఆగ్రహాన్ని పొందాడు. శ్రీకృష్ణుడు జగద్గురువుగా పరబ్రహ్మగా గుర్తించిన తర్వాత సహాధ్యాయులు, గురువులు తమ తమ భాగ్యానికి ఆనందించారు. లీలానాటక సూత్రధారి అని పొగిడారు. గురుశుశ్రూషకు సంతోషించినట్లుగా నేను ఇంకా ఏ ధర్మచరణకు సంతోషించనని అలనాడు భగవానుడే ప్రకటించాడు. కనుక నాయనా దీపక, గురు మహిమార్ణ తీర్థం గురుప్రసాదం సకలార్థ సాధకం. ఇక శిష్యుని గురించి చెబుతాను విను. మంచి మాటలతో గురువు చేత శాసించబడేవాడు శిష్యుడు. భోగమోక్ష విషయంగా మంచి రెండు రకాలు. గురువులో లేస మాత్రమైన ఏమైనా లోపాలు ఉంటే, దోషాలు బలహీనతలు ఉంటే వాటిని 10 మందికి టముకు వేసి ప్రచారం చేయకుండా కప్పిపుచ్చేవారు ఛాత్రుడు. నీడలాగా గురువు వెంట ఉండి విద్యను అభ్యసిస్తూ సేవిస్తూ జీవించేవాడు అంతేవాసి. ఇలాగా శిష్యులలో భేదాలు ఉన్నాయి. శిష్యునికి ఏది హితమని బోధిస్తాడో దాన్నే గురువు బోధిస్తాడు.
మారు మాట్లాడకుండా శిష్యుడు శిరసా వహించాలి. ఇహలోకంలో సుఖాన్ని, పరలోకంలో ముక్తిని ప్రసాదించేది హితమంటే. ఒక్కొక్కప్పుడు గురువు చెప్పింది ఇహలోకంలో కష్టంగా ఉండొచ్చు. అయినా సరే శిష్యుడు మాత్రం కాదు అనకూడదు. వేదశాస్త్ర పురాణాలు ఏది ఎవరికి హితమో నిర్ణయించాయి. ఆ పరిజ్ఞానంతోనే గురువు శాసిస్తాడు. ఆచరణకి అనుగుణమైన సాధన సంపత్తిని నేర్పిస్తాడు. నిత్య విద్యా వస్తు వివేకం కలిగిస్తాడు. భోగాలు క్షణికమని గ్రహించి వైరాగ్యంతో గురుపాదాలను ఆశ్రయించడమే శిష్యుని కర్తవ్యం. తత్వజ్ఞానం ఉపదేశించడానికి అర్హుడు వాడే. అనంతకాలంలో తాను కూడా గురు పదవిని అధిష్ఠిస్తాడు. ఉత్తమ శిష్యులను రూపొందించి గురు రుణ విముక్తుడవుతాడు. ఇలా గురు శిష్య పరంపర నిరంతరంగా అనంతరంగా కొనసాగుతూనే ఉంటుంది అని వేదధర్ముడు ముగించాడు. దీపకుడు సందేహాలు తీర్చుకొని ప్రశాంత చిత్తంతో గురువుకు సాష్టాంగ నమస్కారం చేశాడు. శౌనకాది మునులారా, బ్రహ్మదేవుడు కలికి చెప్పిన గురు శిష్యుల సంభాషణ ఇది. గురు శిష్యుల లక్షణాలు గుణగణాలు తెలిసాయి కదా. గురువు అంటే త్రిమూర్త స్వరూపము అని, గురుభక్తి గురుసేవయే ముక్తి ప్రదాయకము అని పురాణంలో బోధిస్తున్నారు. అటువంటి గురు దత్తాత్రేయుడి చరిత్రను వినాలని అనుకోవటం మీ పూర్వపుణ్య విశేషం. చెబుతాను వినండి అని సూత మహర్షి అన్నాడు. అప్పుడు మునులంతా ఇలా అన్నారు. మహర్షి, గురు శిష్యుల లక్షణాలు అద్భుతంగా చెప్పావు, ధన్యవాదాలు. దత్త చరిత్ర వినాలనే కుతూహలం మమ్మల్ని తొందర పెడుతోంది. కానీ దీపక వేదధర్ముల సంభాషణ మధ్యలోనే ఆగిపోయింది. దీపకుడు తన దీక్షను నేర్చుకోగలడా? జీవితాంతం బ్రహ్మచారిగానే ఉండి గురుసేవలో తరించాడా? కష్టాలు ఎదురైనా చివరికి అతని దక్కిన గురుఫలం ఎలాంటిది? గురువు ఎలా అనుగ్రహించాడు? ఇవన్నీ మాకు సందేహాలు అని అడిగాడు. అప్పుడు సూత మహర్షి వారి వంక చిరునవ్వుతో చూస్తూ ఇలా చెప్పాడు. గురు శుశ్రూష తప్ప వేరొక ధ్యాసలే దీపకుణ్ణి ఒకరోజు వేదధర్ముడు దగ్గరికి పిలిచి, నాయనా, నీ సేవలకు ఆనందంగా ఉంది. నాకున్న శిష్యులందరిలో అగ్రగణ్యుడివి నీవే. నాకొక అవసరం ఉంది. ముందు విను, తర్వాత సమాధానం చెబ్దువుగాని, తొందర లేదు అని. నాయనా దీపక, నేను అనుభవించవలసిన కొన్ని కర్మలు ఇంకా మిగిలిపోయాయి. అవి పూర్వజన్మ సంచితములు. తపస్సులతో కొంతవరకు నశింపజేసుకున్నాను. ఇంకా కొన్ని మిగిలున్నాయి. అవి తప్పనిసరిగా అనుభవించి నశింపజేసుకోవటమే ఉత్తమ మార్గం. అందుకని కాశీకి వెళ్దామని అనుకుంటున్నాను.
ఆ పుణ్యక్షేత్రంలో అయితే మహామహా పాతకములను కూడా స్వల్ప ప్రాయశ్చిత్తములతో నశింపజేసుకోవచ్చు. పుణ్యఫలాలు మాదిరిగానే పాపఫలాలు ఎక్కడికి పోవు, అనుభవించి తీరవలసిందే. దేవతలకైనా ఇది తప్పదు కదా. కనుక నేను ఈ నిర్ణయం తీసుకున్నాను. కాశీలో నేను పాపఫలాలు అనుభవిస్తున్న వేళ విసుక్కోకుండా కసురుకోకుండా సేవలు చేస్తూ నాకు నా వెంటే ఉండే శిష్యుడు కావాలి. నా మనసుకి నీవు కనిపించావు. నేను నిర్ణయిస్తే నీవు కాదనవని తెలుసు. కానీ ఇది 1-2 రోజులు కాదు. దృఢ శిక్ష ఉండాలి, అంకిత భావం ఉండాలి, అన్యచింతనలు దగ్గరికి రానివ్వకుండా నిగ్రహం ఉండాలి. అదీకాక నీవిప్పుడు గృహస్థాశ్రమానికి యోగ్యమైన వయస్సులో ఉన్నావు. విద్యలన్నీ పూర్తి చేసుకున్నావు. నీ మనసు ఏమంటుందో తొందర లేదు, ఆలోచించుకొని చెప్పు అన్నాడు. అప్పుడు దీపకుడు, గురుదేవా, మీరంతగా చెప్పాలా చెప్పండి. నేను మీ సేవకే అంకితమైనాను. మీ సేవలో జీవించడమే నా ధ్యేయం, నా దీక్ష. నా మనసులో కూడా శంకించకండి. కాశీలో ఉండి మీ సేవ చేసుకునే భాగ్యం ప్రసాదించండి అన్నాడు. నాయనా దీపక, నువ్వు ఇలా అంటావని నాకు తెలుసు, కనుకనే నేను నిన్ను అడిగాను. కానీ కాశీలో పాపఫలాన్ని అనుసరించి నేను కుష్ఠరోగ పీడితుణ్ణి కాబోతున్నాను. కుంటితనము, గుడ్డితనము ఇవన్నీ వస్తాయి. ఇవన్నీ 20 సంవత్సరాల ఒక సంవత్సరంల పాటు అనుభవించవలసి ఉంటుంది. ఇవన్నీ కూడా పూర్వజన్మ సంచితాలు. ఇవన్నీ సంవత్సరాలు సేవ చెయ్యాలి అన్నాడు. అప్పుడు దీపకుడు, గురోత్తమ, తప్పకుండా చేస్తాను. కానీ నాదొక సందేహం. ఆ పాపాలన్నీ మీరే అనుభవించాలా? నాకు సంక్రమింపచేయండి, అది నేను కూడా అనుభవిస్తాను. మీరు నిరాటంకంగా తపస్సు చేసుకోవచ్చు అన్నాడు. అప్పుడు వేదధర్ముడు, నాయనా, ఎవరి పాపాలు వారు అనుభవించవలసిందే. పాప ఫలాలు కర్తలకే చెందుతాయి తప్ప శిష్యుడికో పుత్రునికో లేదా ఇంకొకరికో ఫలముదాయమని అనుకుంటే అనుకోవు. కనుక నా పాప ఫలాలు నేనే అనుభవిస్తాను. అనుభవిస్తున్న సమయంలో సేవ చేస్తే చాలు. కుష్ఠరోగికి సేవలు చేయటం అంటే అది అనుభవించడం కన్నా కష్టం. దానికి నువ్వు అంగీకరించావు. పద, వెంటనే కాశీకి చేరుకుందాం. అతి త్వర త్వరగా ఇద్దరు మనోవేగంతో కాశీ చేరుకున్నారు. గంగానదిలో మణికర్ణికా ఘట్టంలో స్నానం చేశారు. దుండి గణపతిని, కాలభైరవుణ్ణి అర్పించారు. అన్నపూర్ణ, విశాలాక్షి, విశ్వేశ్వరులను దర్శించారు. ఉత్తర దిక్కుగా ఒక కంబాళస్వరు సన్నిధిలో చిన్న కుటీరం నిర్మించి నివాసం ఏర్పాటు చేసుకున్నారు. ముప్పొద్దుల గంగా స్నానం, విశ్వనాథుని దర్శనం చేసుకున్న తర్వాత ఒకరోజు తెల్లవారి లేచేసరికి వేదధర్ముడి శరీరం నిండా పొక్కులు వచ్చాయి. క్షణంలో కాళ్ళు చేతుళ్ళు తిమ్మురులెక్కాయి. పొక్కులు చితికి చీము నెత్తురు కారసాగాయి. చూస్తూ ఉండగానే శరీరం అంతా పొడలతో నిండిపోయింది. చూపు మందగించింది. కంఠస్వం మారిపోయింది. వేళ్ళు వంకర్లు తిరిగాయి. కుష్టుతనము, గుడ్డితనము, గ్రుడ్డితనము ఒక్కసారిగా వేదధర్ముణ్ణి ముంచెత్తాయి. క్రమక్రమంగా రోగం బాగా ముదిరిపోయింది. నిలబడలేకపోతున్నాడు, కూర్చోలేకపోతున్నాడు, పడుకోలేకపోతున్నాడు. అసలు కదలలేని స్థితి వచ్చింది. అన్నీ మంచంలోనే భరించలేని దుర్వాసన. కూర్చోలేకపోతున్నాడు కాబట్టి పడుకోలేతున్నాడు. అసలు కదలలేని స్థితి. దీనికి తోడు కాశీలోని ఈగలన్నీ కూడా అతని చుట్టూ ముట్టాయి. రోగబాధంతో వికృతంగా మారిపోయాడు. మెడలు వాల్చి ముఖం ఏటవాలుగా త్రిప్పి కనిపించని కన్నులతో దీపక దీపక అని అరుస్తున్నాడు. దీపకుడు మాత్రం నిమిషం ఏమారకుండా సకల సేవలు చేస్తున్నాడు. పసిబిడ్డను కన్నతల్లిలా చూస్తున్నాడు. ఎంత దుర్గంధమైనా సరే ముఖం తిప్పుకోకుండా భరిస్తూ గురువుగారు గురువుగారు అంటూ గురువుగారు ఉన్న ప్రదేశాన్ని, ఆయన శరీరాన్ని శుభ్రం చేస్తూ ఈగలను తోలుతూ సేవ చేస్తున్నాడు. గురువుగారికి కొద్దిగా కునుకు పట్టిన సమయంలో గబగబా నాలుగిళ్ళు తిరిగి యాచించి ఆహారం తెస్తున్నాడు. ఆకలి ఎరిగిరి బతిమాలి తినిపిస్తున్నాడు. కుష్ఠరోగికి కోపం ఎక్కువ అన్నారు. వేదధర్ముడు నిష్కారణంగా దీపకుణ్ణి తిట్టేస్తున్నాడు. ఈ పాటి చెయ్యలేని వాడివి ఎందుకొచ్చావని దెప్పి పొడుస్తున్నాడు. ఒక రకంగా కాదు, నానా దుర్భాషలు ఆడుతున్నాడు. మరుక్షణంలోనే మళ్ళీ సౌమ్యుడవుతున్నాడు. నాయనా దీపక, తండ్రి దీపక, కాదు నానా అని బుజ్జగిస్తున్నాడు. నిన్ను బాధ పెడుతున్నానురా అని విలపిస్తున్నాడు. మళ్ళీ అంతలోనే అనరాని మాటలతో తిట్టిపోస్తున్నాడు. దీపకుడు మాత్రం అన్నింటికీ ఓర్చుకొని చెరగని చిరునవ్వుతో నిగ్రహంతో సేవ చేస్తున్నాడు. గురువులోనే విశ్వనాథుణ్ణి, కాశీలోని దేవతలందరినీ గురువులోనే చూస్తూ సేవిస్తున్నాడు. తగినంత దొరక్క దొరికింది గురువుకి సరిపోక పస్తులుంటూ సేవించుకుంటున్నాడు. ఏ నిమిషాన గురువుగారికి ఏ అవసరం ఉంటుందోనని మంచం పక్కనే ఉండి రేయింబవళ్ళు మెలకువగా కూర్చుంటున్నాడు. కాశీకి వచ్చింది మొదలు కంటి నిండా నిద్రపోయిన రోజే లేదు, కడుపు నిండా తిన్న రోజే లేదు. అయినా గురుసేవ చేస్తూనే తృప్తి అతన్ని నిలబెడుతోంది. లభించబోయే ముక్తి అతన్ని నడిపిస్తోంది. రోజులు, వారాలు, నెలలు, సంవత్సరాలు గడుస్తున్నాయి. ఒకరోజు తెల్లవారుజామున దీపకుడు గంగానదికి వెళ్ళి స్నానం చేసి యథావిధిగా గురువుగారి శరీరాన్ని శుభ్రం చేయటానికి అవసరమైన గంగాజలాన్ని కడవెత్తుకుని గురువుగారు లేచారేమో అనుకొని వడివడిగా కుటీరంలోకి వస్తున్నాడు. ఇంతలో కుటీరానికి చేరువలో దీపకుని ఎదుట కాశీ విశ్వనాథుడు దర్శనమిచ్చాడు. నువ్వు చేస్తున్నటువంటి గురుసేవకు ధర్మనిష్టగా సంతోషించాను. ఏదైనా వరం కోరుకో అన్నాడు విశ్వనాథుడు. దీపకుడు సంభ్రమాశ్చర్యాలతో సాష్టాంగపడి విశ్వనాథుణ్ణి సేవించి స్తుతించాడు. బ్రహ్మర్షులకు కూడా దక్కని నీ దర్శన భాగ్యం దక్కింది. నాకు వరం కూడా ఇస్తానంటున్నావు. ఆనంద పారవశ్యంలో ఉన్నాను. ఏమని అడగాలో కూడా తెలియటం లేదు. ఒక నిమిషం ఆగు, కుటీరంలోకి వెళ్ళి గురువుగారిని అడిగొస్తాను అంటూ కుటీరంలోకి ప్రవేశించాడు. గురుదేవా, శివుడు ప్రత్యక్షమైనాడు, వరం కోరుకోమంటున్నాడు. గురుశ్రూషకు సంతోషించాడట. మీరు అనుమతి ఇస్తే మీ కుష్ఠుతత్వము అంధత్వము పోయేటట్లుగా వరం అడుగుతాను, అడగమంటారా అని అన్నాడు. అప్పుడు వేదధర్ముడు గంభీర స్వరంతో, నాయనా దీపక, శివుడంతటి వాడు ప్రత్యక్షమై వరం కోరుకోమంటే ఇంతకంటే అడగటానికి నీ కాడ ఇంకేమీ దొరకలేదా? ఐహిక విషయమల్లా అడగవలసింది. పైగా నా రోగం పాపఫలమని అనుభవించటం తప్ప వేరొక గత్యంతరం లేదని ఎన్నోసార్లు చెప్పాను అన్నాడు. వేదధర్ముడి మాటలు విసుక్కొని గుర్తించాడు దీపకుడు. కుటీరం వెలుపలికి వచ్చి శివునికి నమస్కరించి, అష్టమూర్తి, మీ వాత్సల్యానికి ధన్యవాదాలు. నిన్నిప్పుడు అడగవలసింది నాకు ఏదీ కనిపించడం లేదు, క్షమించు అన్నాడు. అదేమిటి నాయనా, అడిగిందే కనిపించడం లేదా? మీ గురువు ఆరోగ్యం సరిచేయమని కోరవచ్చు కదా అంటూ శిష్యుడు శివుడు ప్రోత్సహించాడు. దానికి దీపకుడు నిరాకరించాడు. అలాంటి వరం అడిగేందుకు గురువుగారు అనుమతించలేదు. సెలవు ఇప్పించు, గురువుగారిని తెలియజేసుకోవాలి అని రివ్వున కుటీరంలోకి వెళ్ళి గురుసేవలో నిమగ్నమయ్యాడు. శివుడు అంతర్ధానం చెంది తన ఆస్థాన మండపంలో ఓ సాయంకాలం కొలువు తీరి ఉండగా సకల దేవతలు వారందరి సమక్షంలో అందరూ వింటూ ఉండగా శ్రీమన్నారాయణునితో ఈ సంగతి చెప్పాడు. దీపకుడంటే దీపకుడే, భవత్వాంజనాశకుడు. నువ్వు తప్పనిసరిగా వెళ్ళి చూడదగిన శిష్యుడు అని ప్రసంగించాడు. శ్రీమన్నారాయణుడు ఆనందం పట్టలేక మరునాడే దీపకుని ముందు ప్రత్యక్షమయ్యాడు. నాయనా దీపక, నీ గురుసేవ పారాయణతత్వం నన్ను ఆనంద పరవశుణ్ణి చేసింది. నీ ఇష్టం వచ్చిన వరం కోరుకో అన్నాడు. దీపకుడు భక్తి ప్రవృత్తులతో సాష్టాంగ నమస్కారం చేశాడు. అనేకానేక స్తోత్రములతో స్తుతించాడు. నారాయణ వాసుదేవ, గురుసేవ అనేది హరిహరాదులను ఇద్దరిని ఇంతగా ఆనందపరుస్తుందని నాకు తెలియదు. నా ధర్మంగానే నేను సేవ చేస్తున్నాను. దిక్పాలకులైన అనుగ్రహించని దివ్య దర్శనం నాకు ప్రాప్తింపజేశావు. ఇది మీ కరుణకి సంకేతం. నాకు గురువే దైవం. జపము, తపము, తీర్థము, క్షేత్రము, సర్వస్వము నాకు గురువే. వేద శాస్త్రాలు బోధించి ఆత్మజ్ఞానాన్ని ప్రసాదించి పరతత్వాన్ని తెలియపరిచిన వేదధర్ముడే నాకు ప్రత్యక్ష దైవం. అనన్య చిత్తంతో గురుసేవ చేస్తున్నాను. ప్రసాదించి పరతత్వాన్ని తెలియపరిచిన వేదధర్ముడికే నాకు ప్రత్యక్షం. దీనికి ఏదైనా ప్రతిఫలం ఉంటే అది మోక్షమే తప్ప కోరింది ఏమీ లేదు. అయినా కరుణాముక్తివై వచ్చి ఏదైనా కోరుకోమన్నావు కాబట్టి అడుగుతున్నాను. నాలో గురుభక్తి స్థిరమయ్యేటట్లు అనుగ్రహం ప్రసాదించు. నాకు తెలియని గురు మహిమ ఏమైనా ఉంటే చెప్పు. ఇదే నిన్ను కోరే వరం. శ్రీమన్నారాయణుడు కళ్ళల్లో ఆనంద బాష్పాలు తిరిగాయి. నాయనా, గురురూపమే బ్రహ్మపదాన్ని అందిస్తుంది. ఉదర పోషణకు అవసరమైన లౌకిక విద్యలు నేర్పినవాడు సాధారణ గురువు. ధర్మధర్మ వివేకాన్ని కలిగించేవాడు అంతకంటే ఘనుడు. వేద శాస్త్రాలను బోధించేవాడు అంతకంటే ఘనుడు. వేదార్థ బోధకుడు అధికుడు. బ్రహ్మ విద్యోపదేష్ట అందరికన్నా కూడా గొప్పవాడు. అతడు నాకు అభిన్నుడే. అరిడ్వార్గాలలో చిక్కుకొని అల్లకల్లోలమవుతున్న శిష్యుని మనస్సుకు పురాణాది శాస్త్రాల ప్రబోధంతో ఊరడింపు కలిగించి ధర్మపదంలో నడిపించే గురువే ప్రత్యక్ష దైవం. అతన్ని మనోవాక్యాల కర్మాలతో సేవించడానికి మించిన పురుషార్థం లేదు. అది ఏ భుక్తి ముక్తి ప్రదాయం. ఈ తత్వం నీవు తెలుసుకొని గురుసేవలో ఉన్నావు. అందువల్లనే దర్శనమిచ్చాను. సద్గురువులను సేవించే శిష్యుల కంటే మా త్రిమూర్తులకు చాలా ఇష్టం. నీకు శుభశుభాలు కలుగుగాక అని ఆశీర్వదించి నారాయణుడు అదృశ్యమయ్యాడు. కుటీరంలోని వేదధర్మునకు మెలకువ వచ్చింది. దీపకుణ్ణి పిలిచి, నాయనా దీపక, ఎవరు వచ్చింది? ఎవరితో మాట్లాడుతున్నావు అని అడిగాడు. దీపకుడు వేదధర్మునికి నమస్కరించి పరమానందంతో జరిగిన వృత్తాంతం చెప్పాడు. వేదధర్ముడు ముఖంలో ఆనందం, కన్నుల్లో వాత్సల్యం తలుక్కున మెరిశాయి. దృఢచిత్తంతో స్థిర సంకల్పంతో దీపకుడు సేవలు చేస్తూ ఉండగా 21 సంవత్సరాలు గడిచాయి. వేదధర్ముని పాపాలు నశించాయి. కుష్ఠురోగము, అంధత్వము అన్నీ ఎవరో తీసేసినట్లుగా తొలగిపోయాయి. శరీరం మీద ఆనవాలుగా ఒక మచ్చ కూడా లేదు. బూడిద నుండి వెలువడిన అగ్నికణంలా ప్రకాశిస్తున్నాడు. దీపకుడు ఆనందంతో ఉక్కిరిబిక్కిరి అయ్యాడు. గురుదేవా అంటూ వేదధర్ముడు పాదాల మీద పడి సాష్టాంగ నమస్కారం చేశాడు. నాయనా దీపక, నీ సేవలు ఫలించాయి. పూర్వజన్మ సంచితాలైన నా పాపకర్మలు వదిలిపోయాయి. ఈ పుణ్యమంతా నీదే. నీ గురుభక్తి చరిత్రలో చిరస్థాయిగా నిలిచిపోతుంది. నవనిధులు నీకు పరిచారులు అవుతారు. అష్టసిద్ధులు సంప్రాప్తమవుతారు. ఇక నుంచి గురు శుశ్రూష విషయంలో ముందు నిన్నే చెప్పుకుంటుంది లోకం. కాశీ విశ్వనాథుని దయవల్ల ప్రారబ్ధ కర్మే కాదు, మొత్తం భవసాగరాన్నే దాటాము. కాశీకి వచ్చిన ఏ ప్రాణకోటికైనా సరే తరింపచేస్తాడు విశ్వనాథుడు. ఈ భూలోకంలో కాశీకి మించిన క్షేత్రం లేదు. విశ్వనాథుని మించిన దైవం లేదు. ముక్తిని కోరుకునే వారందరికీ కాశీవాసము కొంగు బంగారం. మన ప్రళయంలో కూడా నశింపక నిలిచే ఏకైక అద్భుత క్షేత్రం కాశీ. యమ నియమాలతో అంతర్యేంద్రియ బహిరేంద్రియాల బంధించి విశ్వనాథుని పాదాలను ఆశ్రయించిన వారు జిమ్మశక్తులవుతారు. కాశీలో నివసిస్తూ గంగానది, కాలభైరవ దుండి, విశ్వేశ్వరుడు, విఘ్నేశ్వరుడు, దండపాణి, విశాలాక్షి, విశ్వనాథుడు ఆరుగురిని సేవించి వారిని షడంగయోగులు అంటారు. ఎక్కడెక్కడో నివసిస్తూ యమ, నియమ, ప్రాణాయామ, ఆసన, ప్రత్యాహార, ధ్యాన, ధారణ, సమాధులను అవలంబించే అష్టాంగ యోగుల కన్నా మీరు పుణ్యాత్ములు. కాబట్టి దీపక, మనం కాశీలోనే ఉండిపోదాం. 21 సంవత్సరములు విసుగు విరామం లేకుండా నిద్రాహారాలకు దూరమై నాకు సేవలు చేశావు. నా అంతరంగము ఆనందమయ్యింది. సాక్షాత్తు విశ్వనాథుడు నారాయణుడు ప్రత్యక్షమై వరాలు కోరుకోమన్నా సరే నిశ్చల గురుభక్తిని మాత్రమే కోరుకున్నావు. అలాంటి నీకు ఇవ్వదగిన చెప్పదగినది ఏముంది? అవి ఆనందంతో సంతోషంతో పలికాడు వేదధర్ముడు. దీపకుడు సాష్టాంగ నమస్కారం చేసి లేచి నిలబడి చేతులు జోడించి కన్నీరు కారుస్తూ, మహాతపస్వి బ్రహ్మ తేజస్వి అయినటువంటి మీ గురు అనుగ్రహానికి పాత్రుడయ్యాను. గురువు నాకు అన్నీ లభించినట్లే. అణిమాది సిద్ధులు, చతుర్విధ పురుషార్థాలు మీ సేవతోనే దొరికాయి. నాకు మీ పాదసేవ కన్నా ఇన్ని అన్నీ ఎక్కువ కనిపించడం లేదు. నిన్ను సేవించడం తప్ప ఇహపరాలలో కూడా నేను కోరదగినది ఏమీ లేదు. నా జ్ఞానేంద్రియ కర్మేంద్రియ మరికదేవి జోలికి పోవటం లేదు, ఇది సత్యం. అయినా సరే ప్రసన్నుడవై ఉన్నావు గనుక చాలా కాలంగా నా మనసులో ఉండిపోయిన కోరిక ఒకటి ఉంది. ఇంతకు ముందు ఒకసారి అడిగితే తర్వాత చూద్దామన్నారు. అప్పటి నుంచి ఎదురు చూస్తున్నాను. ఇప్పుడు అవకాశం ఇచ్చారు కనుక దత్తాత్రేయుడి చరిత్రను మీ ముఖతః వినాలని నా కోరిక. గురుదేవ, దత్తుడు ఎవరు? ఎవరి అవతారం? ఆయన రూపం, ఆయన చరిత్ర, ఆయన మహిమ, ఆయన్ని ఉపాసించవలసిన విధానం, ఉపాసించి తరించిన భక్తుల కథలు, ఇవన్నీ తెలుసుకోవాలని ఉంది. ఆయన దయలేనిదే యోగసిద్ధులు కలగరు. ఆయన వర్ణాశ్రమ ధర్మాలకి అతీతుడు అంటారు.
అనసూయ అత్రి మహామునుల బిడ్డడు అతడు. త్రిమూర్తి స్వరూపుడంటారు. చిత్ర విచిత్రమైన లీలలు చేస్తారు అంటాడు. జ్ఞానం యొక్క పరిపూర్ణ రూపమే ఆయన అంటారు. దయచేసి వాటిని వివరంగా తెలియజేస్తే అదే వరంగా ఆనందిస్తాను అన్నాడు దీపకుడు. ఈ విధంగా వేదధర్ముడి వృత్తాంతం గురించి తెలుసుకుందాం. ఇక మరొక కథలో దత్త అంటే ఎవరు, దత్త చరిత్ర అంటే ఏంటో తెలుసుకుందాం. ఈ వీడియో కనుక మీకు నచ్చినట్లయితే లైక్ చేసి సబ్స్క్రైబ్ చేయండి ఫ్రెండ్స్. మరికొంతమంది భక్తులకు షేర్ చేయండి. సర్వే జనా సుఖినో భవంతు. జై దత్తాత్రేయ స్వామి.